వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వికారాబాద్ పట్టణం మండలానికి సంబంధించిన ఆరు వందల పదమూడు మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పంపిణీ చేశారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన వారు వెంటనే పనులు మొదలు పెట్టాలని స్పీకర్ చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిల్లులు ఎప్పటికప్పుడు అందుతాయని స్పీకర్ ప్రసాద్ కుమార్ అన్నారు.
కోట్లతోని మేఘా కృష్ణారెడ్డికి దాన్ని దాన్ని అనంతగిరి గుట్టను మంచిగా చేయాలని చెప్పేసి వారు మేఘా కంపెనీకి ఇచ్చిండ్రు. దాంతో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లా ప్రతి విషయం లోపల వికారాబాద్ నియోజకవర్గం రాబోయే ఐదేళ్ల లోపల మంచి అభివృద్ధి జరుగుతుంది, మీకంతా మంచి జరుగుతుంది. చెప్పేటోళ్ళు మాత్రం చాలా దీంతో చెప్తున్నారు. టీవీలు చూస్తే మాత్రం మోసపోతాం, టీవీలు చూస్తే మోసపోతాం. టీవీలలో పొద్దున్న లేస్తే వాళ్ళే ఉన్నారు, బాబా బామ్మర్ది మరదలు వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు ఏంటంటే మనం మళ్ళీ పది పదిహేను ఎట్లయితే పరిశాన్ అయినామో మళ్ళీ అట్లనే పరిశాన్ అవుతాం. అవి చూడకండి, మనకేం వస్తున్నది, రేవంత్ రెడ్డి గారు ఏం మాట ఇచ్చిండ్రు, ఏమి ఇస్తున్నాడు అనేది మీరు ఆలోచన చెయ్యండి. ఎందుకంటే Congress లా మాట్లాడి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. అంతా అబద్ధాలు చెప్పనీకే Congress లో ఎవరికి రావు, Congress వాళ్ళకి అబద్ధాలు చెప్పనీకే రావు. ఏదైనా ఉంటే ఇప్పుడు దాకా మా చెప్ మా చేసిందే చెప్తాము, చెప్పిందే.